హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ హారికాని. ఇప్పుడు మనం రవ్వ కేసరి అయితే చేసుకోబోతున్నామండి. చక్కటి టెంపుల్ స్టైల్ రవ్వ కేసరి అండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి, ప్రాసెస్ అంతా చూద్దాము. ఫస్ట్ అయితే మనం స్టవ్ అయితే వెలిగించుకోవాలండి. ఒక బాండీ అయితే పెట్టుకోవాలండి. మనం ఇప్పుడు గీ వేసుకుందామండి. త్రీ స్పూన్స్ ఆఫ్ గీ వేసానండి నేను. మూడు చెంచాలు నెయ్యి వేసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, మనం వేసుకున్న నెయ్యి అయితే బాగా హీట్ అయిందండి. ఇప్పుడు మనం దాంట్లో కాజు వేసుకోవాలండి. చూసారు కదండి, మన కాజు అయితే ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం కిస్మిస్ వేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇదిగోండి, మనం ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాం కదా. నెక్స్ట్ మనం వేసుకున్న నెయ్యిలో ఇప్పుడు రవ్వ అయితే వేసుకొని వేయించుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే వన్ కప్ ఆఫ్ సూజీ రవ్వ అండి, అది బొంబాయి రవ్వ అంటారు కదా, ఆ రవ్వ తీసుకున్నానండి.
చక్కగా దీన్ని మనం నేతిలో వేయించుకోవాలండి. రవ్వ బాగా వేగితే మంచి టేస్ట్ వస్తుందండి కేసరికి. ఇదిగోండి ఫ్రెండ్స్, రవ్వ చూసారా చక్కగా నేతిలో ఎలా అయితే వేగుతుందో. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో మూడు కప్పులు నీళ్లు తీసుకోవాలండి. మూడు కప్పులు నీళ్లు పోసుకొని కలుపుకుందాం రండి. ఇదిగోండి, రవ్వ మాడకుండా వేయించుకోవాలండి. చూసారు కదా, కలర్ చేంజ్ అయింది, లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు మనం వాటర్ అయితే పోసుకోవాలండి. మీకు ఉండలు కట్టేస్తుందని భయం ఏం అక్కర్లేదండి, మనం గీలో అయితే వేయించుకున్నాం కదా. ఇదిగోండి, వాటర్ అయితే పోసుకున్నాం కదా. ఇప్పుడు మనం చక్కగా కలుపుకుంటూ ఉండాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం పోసిన వాటర్నంతా ఇట్లా ఉడికించుకోవాలండి. రవ్వనైతే కొంచెం దగ్గర పడుతుంది అనంగా కప్పు రవ్వకి కప్పున్నర పంచదార అండి. బాగా ఎక్కువగా పంచదార స్వీట్ తింటామనుకుంటే అది మీ టేస్ట్కి తగ్గట్టు రెండు కప్పుల వరకు వేసుకోవచ్చండి. మీడియం స్వీట్ అయితే కప్పున్నర అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ స్టేజ్లో అయితే మనం పంచదారను అయితే వేసుకోవాలండి.
నేను కొంచెం గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. నాకు గ్రీన్ కలర్ అయితే వేయాలనిపించింది, వేస్తున్నాను. చూసారు కదండి, ఇదిగోండి గ్రీన్ కలర్ అయితే వేసుకున్నాను. ఎంతో కలర్ఫుల్గా టేస్టీగా కనిపిస్తుందండి. అందరూ ఎప్పుడు ఆరెంజ్ కలరు, ఎల్లో కలర్ అలా వేస్తారు కదా, వెరైటీగా గ్రీన్ కలర్ అయితే వేసి చూడండి, స్పెషల్గా అట్రాక్టివ్గా కనిపిస్తుందండి మనకి. ఇప్పుడు మనం కలర్ వేసుకున్నాక ఇట్లా మనం ఏ పాత్ర అయితే పెట్టుకుంటామో ఆ పాత్రకి అంటకుండా రవ్వ వచ్చినప్పుడు పంచదార అయితే వేసుకోవాలండి. ఇప్పుడు పంచదార వేసుకోవటం చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కప్పున్నర పంచదార అయితే వేసుకోవాలండి. పంచదార అంతా రవ్వకు పట్టేలాగా కలుపుకోవాలండి. పలచనైందని టెన్షన్ పడద్దండి, పంచదార కరిగేటప్పుడు రవ్వ పలచనైద్దండి. మళ్ళీ గట్టిగా మంచి స్ట్రెచ్చర్ అయితే వచ్చింది. దగ్గర పడే వరకు ఇందాక చూపించాను కదండి, రవ్వ బాండి కంటుకోకుండా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. ఎంతో ఈజీగా చేసుకునే రవ్వ కేసరండి. అందరూ ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే కుక్ చేసుకోవాలండి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి.
ఫెస్టివల్స్కైనా, ఇంట్లో ఏదైనా వ్రతాలైనా, పూజలైనా చాలా తొందరగా చేసుకునేదండి కేసరి. చాలా బాగుంటుంది. మరెన్నో రెసిపీస్ కోసం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, మన కేసరి అయితే మనం పెట్టుకున్న గిన్నెకి అంటకుండా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనం దీంట్లో ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ వస్తుంది. దించుకునే ముందు ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. ఆ నెయ్యి కూడా దీంట్లో కలిసేటట్టు కలుపుకోవాలండి. మనం ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి చక్కగా నేతిలో. ఇప్పుడు అవి కూడా వేసుకొని కలుపుకోవాలండి. మీకు సాయంత్రం వరకు ఉన్న ఫ్రెండ్స్ ఇదైతే గట్టి పడదండి, చక్కగా బాగుంటుందండి. అప్పుడు చేసిన దానికిలాగే ఉంటుంది. మన కేసరి అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి.
మన హల్వా అయితే కేసరి అయితే రెడీ అయిపోయిందండి. కేసరి హల్వా మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరెన్నో రెసిపీస్ కోసం మళ్ళీ కలుద్దాం. Okay, bye bye.